మాజీ మంత్రులు రోజా, జోగి రమేష్ తిరుమల తిరుపతి విషయంలో తమదే తప్పని మాట్లాడుకున్నటువంటి వీడియో దొరికిపోయిందని నిన్న ఒకటి చూశాను నేను. ఆ చూసిన దాని మీద ఒక ఆయన మాట్లాడారు. అప్పుడు నేను ఇంకా దాన్ని ఒరిజినల్కి వెళ్ళి చెక్ చేశాను. ఒరిజినల్ అంటే వాళ్ళు చెప్తున్న ఒరిజినల్ అది విన్నాను. అది విన్నప్పుడే అర్థమైంది ఇది ఫేక్ అని. ఎందుకంటే మనం దొరికిపోయాము ఇలా అంటున్నారు. మనము అనేది దానికి ముందు ఏం చెప్పారు, లేకపోతే ఈ మనం అనేది అనేక రకాలుగా మారుతుంటుంది. మనకు కొంతమంది రోడ్ల మీద మనల్ని మాట్లాడిస్తుంటారు, వేరే వాళ్ళ గురించి వాళ్ళు చెప్తుంటారు. ఉదాహరణకు వాళ్ళ అబ్బాయి గురించో వాళ్ళ బావమరిది గురించో, నువ్వు ఆ రోజు ఏం చేసావు, నువ్వు ఆ రోజు ఏమయ్యావు, నువ్వు ఆ రోజు నీకు తెలియదా, నీకు బుద్ధి లేదా అని కూడా కొంతమంది తిడుతూ ఉంటారు. బ్రహ్మానందం గారు అలాంటి పాత్రలు కూడా వేసారు కామెడీగా. నువ్వు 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 అంటే మనల్ని అనుకుంటారు, కానీ అక్కడ వేరు. ఇప్పుడు మనం దొరికిపోయాము అని అన్నది ఎవరికి వర్తిస్తుంది అని అది విన్నప్పుడే నాకు అర్థమైంది. కానీ మన పని కాదు కదా, వాళ్ళు ఏం చెప్తారు, పూర్తి వాస్తవాలు తెలుసుకుందామని ఆగాను. ఈరోజు వాళ్ళు పూర్తి వీడియో విడుదల చేశారు. అక్కడ చుట్టూ అందరూ ఉన్నారు, పరామర్శకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు అలా మాట్లాడడం అనేది సాధారణంగా జరగదనే విషయం తెలిసింది. అది స్పష్టంగా ఉంది. హఠాత్తుగా మనం అని మొదలవుతుంది. మనకు ముందర ఏముంటుంది, ఒక చర్చ ఏముండక. ఇలాంటి ఫేక్ వీడియోలు చాలా వచ్చాయి. సరే, కొన్ని వీళ్ళు కూడా చేసి ఉండొచ్చు, కానీ ఎక్కువ సార్లు ఈ లీకులు, ఫేక్లు వీటి ద్వారా ఏదో ప్రయోజనం ఎవరికి కలగదండి. ఇక్కడ నేను కూటమి నెయ్యి ఉచ్చులో చిక్కుందని చాలాసార్లు చెప్పిన చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టుకు కూడా వాళ్ళు వెళ్తామంటున్నారు. వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. నేనైతే మిగతా వాళ్ళు ఏం మాట్లాడినా నేను ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాను, వైఎస్ఆర్ పార్టీకి కూడా ఇందులో గొప్పగా మేలు జరిగేది లేదా వాళ్ళేదో స్వచ్ఛంగా ఉన్నామని చెప్పడానికి ఏం లేదు. అవి కల్తీ జరిగిందని ఉంది. రాను రాను కల్తీ కూడా లేదు, కల్తీ కూడా లేదు అంటున్నారు. అంటే అసలు నెయ్యి లేనప్పుడు కల్తీ ఏంటని వాళ్ళు వింత వాదన. అది అదొక భాగం. కోర్టు ఏం చెప్తుంది, మనోభావాలు, మతము, హిందూ మతము మీద కుట్ర కోసమే చేశారు. ఇంకా అది మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయారు. దీన్ని ఎందుకంతగా సాగదీస్తున్నారో లేదా దీని మీద మత కోణం తీసుకోవాలని బీజేపీ ఒత్తిడి పెడుతుందో నాకు తెలియదు. కానీ కానీ ఈ క్రమంలో ఈ ఫేక్ వీడియో ఎందుకు ఇంత ముగ్గురు కూటమి నాయకులు మాట్లాడిన దానికంటే ఈ ఫేక్ వీడియో మేలు చేస్తుంది. దీనికోసం మళ్ళీ వెంటనే చర్చలు, మిత్రులు కొంతమంది దాని మీద ఆవేశపడటము, ఇవన్నీ కూడా మరి తక్కువ స్థాయికి తీసుకొస్తున్నాయి ఈ చర్చను. కారణం ఏదైనా కానీ ప్రజలు రాజకీయ నిర్ణయాలు తీసుకుంటారు ఎప్పుడు ఎన్నికల్లో కానీ, ఎవరిని బలపరచాలి, ఎవరిని వ్యతిరేకించాలి అన్నది. కీలకమైన సమస్యల మీద మాట్లాడకుండా ఈ అంశం చుట్టే డైవర్షన్ చేసుకోవడం వల్ల ఏమి ఉపయోగం లేదు. నిజంగా వైసీపీ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టు తగిన విధంగానే వ్యాఖ్యానిస్తుంది. వాళ్ళు ఎప్పుడు ఒక విధంగా ఏమీ ఒకటే చెయ్యరు. అది వివేకానంద రెడ్డి హత్య కేసు అయినా, అది మద్యం కల్తీ మద్యం కేసు అయినా, రకరకాలైన ఇప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఒకవైపున వాళ్ళేమో బెయిల్ల మీద బెయిల్ తీసుకొని బయటకు వస్తున్నారు, వీళ్ళు మాట్లాడుతున్నారు. తేల్చాల్సింది కోర్టులే కదా. గతంలో అయితే జస్టిస్ లక్ష్మణ్ లాంటి వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్లో, అంటే జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణ హైకోర్టు, అనేక సార్లు వాళ్ళు కొంత అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. ఎందుకు మీరు బయట ఎందుకు ట్రయల్ చేసేసి మీరే తీర్పులు ఇచ్చేసి మీరే చెప్పేసి, అందులో మీరు అంటే రాజకీయ నాయకులు కూడా కాదు, మీడియా వాళ్ళు. ఇప్పటికి ఎన్నిసార్లు వీళ్ళు తలకిందులు అయ్యారో, పల్టీలు కొట్టారో తెలియదు. ఇందులో ఒక పక్షం కొంచెం ఎక్కువ, ఒక పక్షం కొంచెం తక్కువ, లేదా ఒక దశలో ఒకరు ఎక్కువ, ఒక దశలో ఒకరు తక్కువ కావచ్చు. కానీ పల్టీలు మట్టుకు నిజం. అదే అదే అది లడ్డు కావచ్చు, అది వివేకానంద రెడ్డి హత్య కావచ్చు, అసలు సిట్టే తప్పు, సిబిఐ తప్పు అన్న స్థాయికి ఇప్పుడు వచ్చారు. పోనీ మీరు పత్రిక పత్రం ప్రకటించండి, మీరు అధికారికంగా జరిగింది ఇది అని మీరు పత్రం ప్రకటించండి. అలాగే తిరుపతిలో తిరుపతిలో అది వరకు పనిచేసిన అధికారులది కూడా పొరపాటు ఉంది అన్నారు. ఇప్పుడు సిబిఐ ఏం మీకు ఏం లేఖ రాసింది, దాంట్లో ఏమేమి చెప్పారు, అది మీరు బయట పెట్టండి. పెడతాం పెడతామని బహుశా అసెంబ్లీలో పెడతారేమో, నాకు తెలియదు. కానీ ఇప్పుడు అంత లోపల వీళ్ళిద్దరు మాట్లాడితే దానివల్ల ఏదో పెద్ద పురుగు పడుతుందని ఎందుకు అనుకుంటారో, ఇలాంటివి ఒకటొకటి రివర్స్ అవుతుంటే అనవసరంగా రాజకీయ పార్టీల యొక్క లేదా మీడియాలో, సోషల్ మీడియాలో విడుదల చేసేటటువంటి అంశాల యొక్క చర్చల యొక్క విశ్వసనీయత తగ్గుతూ ఉంటుంది. అందులో ఇంకేం సందేహం లేదు. మనకు నచ్చితే ఒకటి, నచ్చకపోతే ఒకటి. ఇప్పుడు అర్నాబ్ గోస్వామి మీద అంతకుముందు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు, మళ్ళీ తగ్గారు, మళ్ళీ ఇంకోసారి వెళ్ళారు, మళ్ళీ ఆయనతోనే ఇది చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆయన సహజంగా ఆయన బీజేపీ హిందుత్వ వాళ్ళ యొక్క ఫేస్ ఆఫ్ హిందుత్వ మీడియా, ఆయన కార్పొరేట్ ఫేస్. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడతారు అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు కల్తీని అరికట్టడం అన్నది అడ్మినిస్ట్రేటివ్ యాక్షన్, పాలనాపరమైన చర్య. నేను చాలాసార్లు చెప్తున్నా, అవినీతి నిరోధానికి సంబంధించిన చర్య. అందులో లైనప్ ఎవరెవరు ఉంటే మీరున్నప్పుడే చేశారని వీళ్ళు అంటున్నారు కావచ్చు, వాళ్ళు ఉన్నప్పుడు చేసినంత మాత్రాన మీరు కొనసాగించడం ఏం సరైనది కాదు కదా. అలాగే వాళ్ళు చేశారన్నది కూడా ఎక్కడికి పోదు కదా. కాబట్టి చేయాల్సింది పూర్తి వివరాలు బయట పెట్టండి. నేను నిన్న అన్నాను, శ్వేతపత్రంలాగా ఒక భక్తి పత్రం పెట్టండి పోనీ. మీరు అందరూ భక్తిలో పోటీ పోటాపోటీ పడుతున్నారు కదా. అప్పుడు వైవి సుబ్బారెడ్డి మంచి భక్తుడే అంటున్నారు. ఇప్పుడు ఇప్పుడున్న చైర్మన్ బిఆర్ నాయుడు అయితే ఇంకా అసలు చాలా భక్తి, కనీసమైన ఇవి కూడా తన ఖర్చులు కూడా తనే పెట్టుకుంటాడని విమర్శకులు కూడా చెప్తున్నారు. వ్యక్తిగతంగా మీ భక్తి ప్రపత్తుల సమస్య కాదు ఇది. ఈ పాలనాపరంగా.
విధానపరంగా కట్టుదిట్టాలేంటి, పద్ధతులు అమలు జరిగాయా లేదా, ఎవరి పాత్ర ఏంటి. ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పినట్టు మఠాలు, మఠం నుంచి వచ్చిన ఆయన చేశాడు ఈ పని, మఠం నుంచో ఆశ్రమం నుంచో. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొన్న ముగ్గురు కూర్చొని మాట్లాడినప్పుడు కూడా, మూడు పార్టీలు కూర్చొని మాట్లాడినప్పుడు కూడా మేము మళ్ళీ మఠాధిపతులను తీసుకొస్తూ ఉంటారు. ఎందుకు తీసుకురావాలి వాళ్ళందరినీ? ఏ మఠాన్ని తీసుకురావాలో ఎవరు నిర్ణయిస్తారు? ఒక్కొక్క నాయకుడికి, ఒక్కొక్క ముఖ్యమంత్రికి ఒక మఠాధిపతి మీద నమ్మకం ఉంటే వాళ్ళని తీసుకొస్తారు. లేదు ఇప్పుడు కేసీఆర్ లాంటి వాళ్ళకు వాళ్ళతో సంబంధాలు దెబ్బతింటే మళ్ళీ వాళ్ళని పక్కన పెడతారు. ఇది ఇది ఎక్కడి రాజకీయం అండి? ఇది మతము కాదు, ఇది రాజకీయము కాదు, ఇది కేవలం నాయకుల యొక్క ఇష్టానుసారం వ్యవహరించే పద్ధతి. సో ఈ వీడియో పూర్తి పాఠం ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి నిన్న మాట్లాడిన వాళ్ళందరూ ఏం చెప్తారు అనేది మనం ఒకటి చూడాలి. రెండోది, పద్ధతులు ఉభయులు కూడా మానేస్తే చాలా మంచిదని మనం కోరుకోవాలి.